അത് ചലിച്ചോം കൊക്കരച്ചാ ദാദൈടാണോ അനു പോ ഇത്രയും കേട്ടോ അമ്മേ ഇപ്പോ വെച്ചോ ഹാ യാത്രാ കാരണമെ ഓ സൈഡ്യൂണസാ ഇതുവരെ നടലേയായാ നമ്മൾ ഓക്കേ നഗര

Hãy cho kênh Ghiền Mì Gõ Để không phải mà cái gì đó nữa, راوین انا گهریته ونتو وتی باغ سے دیو هانگریتن ها ایو مینگو ها ایو مینگو کر نا مو مینگو ویشنے دتو ہائسر ویشنے ان دا پروشاتن تا دو اوگا وگ అవిశ్వాసం మా మాటీ సాధులు డైరెక్టర్లు పది మంది డైరెక్టర్లు వాళ్ళ ఆశీర్తి మీ వాళ్ళ చైర్మన్ దిగడం జరిగింది ఇది మా నాది విజయం కాదు మా డైరెక్టర్ విజయం ఈ సొసైటీకి ఇన్ని రోజులు ఏం చేసేరు పాత ఉన్నవాళ్ళు ఏం కదా ఇప్పుడు నేను అధికారంలో వచ్చినాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది మే ఈ సొసైటీకి నా వంతు కృషి హండ్రెడ్ పర్సెంట్ చేసి మన లాభాల బాటలు నడిపిస్తాను సహకార చట్టంలో భాగంగా ఇక్కడ ప్రెసిడెంట్ పైన పన్నెండు ఫిబ్రవరి నాడు అవిశ్వాస తీర్మానం నోటీసును తొమ్మిది మంది సభ్యులు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా పదమూడు రెండు నాడు కార్యవర్గ సభ్యులందరికీ మేము అవిశ్వాస తీర్మానం గురించి నోటీసు ఇవ్వడం జరిగింది ఒకటి మూడు నాడు ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు అవిశ్వాస తీర్మ నోటీసు గురించి కార్యవర్గ సభ్యులందరూ హాజరు కావాలని మేము నోటీసులు ఇవ్వడం జరిగింది అంతకన్నా ముందే లింగారెడ్డి మా మాజీ ప్రెసిడెంట్ గారు కోర్టును అప్రోచ్లు కావడం జరిగింది కోర్టు దాని మీద స్టే ఇవ్వడం అనేది జరిగింది అందులో భాగంగా ఆ స్టే వేకెంట్ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు స్టే వేకెంట్ కావడం జరిగింది అయితే దానికి సంబంధించిన పత్రం ఆన్లైన్లో ఇరవై మూడు నాలుగు నాడు మేము తీసుకొని ఇరవై నాలుగు నాలుగు నాడు ఆ యొక్క లింగారెడ్డి ఎప్పుడైతే అవిశ్వాస తీర్మానం ఆనాడు నెగ్గడం జరిగింది ఆ ఫలితాన్ని హోల్డ్లో అంటే సీక్రెట్ ఫీల్డ్ కవర్లో హైకోర్టుకు సమర్పించు అన్నారు కాబట్టి మేము రిజల్ట్ ప్రకటించలేము దానిలో భాగంగా ఈ కేసు డిస్మిస్ అయినాక వెంటనే లింగారెడ్డి గారిని ఆ అధ్యక్ష పదవి నుంచి తొలగిస్తూ ఉపాధ్యక్షుడు సంజీవారెడ్డి గారికి అధ్యక్ష పదవి నూతన ఎన్నిక జరిగే వరకు ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా ఇరవై నాలుగు ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు కార్యవర్గ సమావేశం నూతన అధ్యక్షుని గురించి కార్యవర్గ సమావేశం నోటీస్ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా ఇరవై ఆరు తారీఖు ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు కార్యవర్గ సమావేశం అధ్యక్ష మూత్ర ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఏర్పాటులో భాగంగా పది మంది కార్యవర్గ సమావేశ సభ్యులు హాజరు కావడం జరిగింది అందులో కూరం సరిపోవడం వల్ల ఆ సభ్యుల నుండి అధ్యక్ష పదవికి నామినేషన్ పత్ర పత్రాలు తీసుకోవడం జరిగింది శ్రీ శ్రీ కుమ్మిరెడ్డి తిరుపతి రెడ్డి గారు ఒక్కరు మాత్రమే అధ్యక్ష పదవికి నామినేషన్ వేయడం జరిగింది కాబట్టి సమయం ఒక అరగంట వెయిట్ చేసి సభ్యులను మౌఖికంగా అడిగిన తర్వాత మిగతా నామినేషన్లు రాకపోవడం వల్ల ఆ నామినేషన్ పత్రం అంత సరిగా ఉండడం వల్ల అతన్ని అధ్యక్ష పదవికి ఏకగ్రీవగా ఎన్నికైనట్లు ప్రకటించడం జరిగింది ఈ యొక్క పదవి మిగతా సహకార సంఘాల అధ్యక్షుల కాలపరిమితి ఎంత ఉందో అప్పటిదాకా మాత్రమే ఉంటుంది